హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, పోలీసులు అయితే ఇంటికి వచ్చేసి ఇంకో అంటే సాయంత్రం లోపు ప్రూఫ్ తీసుకొని వస్తాను, ఆధారాలు తీసుకొని వస్తాను అన్నారు కదా, మరి ఏవి ఆధారాలు ఏవి ఏవి లేవు కదా అనేసి అంటూనే, వెళ్ళండి కానిస్టేబుల్స్, మీరు వెళ్ళేసి నిషికి బేడీలు వేయండి, బేడీలు వేసి తీసుకొని రండి అని అంటూ ఉంటే యువరాజ్ అయితే బాధపడుతున్నాడు కానీ ఏం చేయలేకపోతున్నాడు అనమాట. కౌశికి అప్పుడే ఏమనింది అంటే, సార్ ఒక మీరు ఒక టెన్ మినిట్స్ మాకు టైం ఇస్తే ఏదో ఒకటి చేస్తాము అని అంటే, ఇక ఏం టైం ఇచ్చే అవసరం లేదు, వెళ్ళిపోతాం మేము, తీసుకొని రండి నిషిని అనేసి నిషిని బే నిషికి బేడీలు వేసి తీసుకెళ్ళబోతుంటే అప్పుడే కౌశికి అయితే, లేదు సార్ మాకు ఒక టెన్ మినిట్స్ ఇవ్వండి, టైం ఇవ్వండి, ఆ లోపు మీది మేము ఏదో ఒకటి ప్రూఫ్ చూపిస్తాము అని అంటూ ఉంటే కౌశికి పోలీస్ అయితే ఏమన్నాడంటే, లేదు మీరు చెప్పిన రూల్స్ అయితే మేము ఫాలో అవ్వడానికి లేము అని అంటూ ఉంటే జగదాత్రి కేదార్ అయితే అక్కడికి వచ్చేసారనమాట. వచ్చేసి మీరు గవర్నమెంట్ పెట్టిన రూల్స్ ఫాలో అవ్వలేకపోతున్నారా లేకపోతే ఇంద్రాణి పెట్టిన రూల్స్ ఫాలో అవుతున్నారా అనేసి అన్నిందనమాట. ఆ మాటలకైతే పోలీస్ అయితే ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నాడనమాట. కాకపోతే లోపలికి వచ్చేసి, మీరు ప్రూఫ్ ఏదో తీసుకొని వస్తాను అన్నారు కదా, మరి తెచ్చారా నిషిని విడిపించడానికి అనేసి అంటే అప్పుడే జగదాత్రి కేదార్లు అయితే పేపర్స్ అయితే పోలీస్కి ఇచ్చేసారనమాట. ఆ పేపర్స్ చూసేసి చాలా అంటే చాలా ఆశ్చర్యంతోన నించుంటాడనమాట. ఎందుకంటే ఆ పేపర్స్లోన ఎవరు చంపారు, ఎవరు లేదు, ఎవరి ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి అనేసి అన్నీ క్లియర్గా ఉంటాయన్నమాట. అంటే అక్కడ మట్టి తవ్విండే తవ్విండే పైన ఫింగర్స్ ఉంటాయి కాబట్టి దానిపైన అవన్నీ ప్రూఫ్ తీసుకొని వచ్చి చూపించేస్తారనమాట. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంద్రాణిని అరెస్ట్ చేయబోతున్నారా అనేది చూ.